వైభవ్ సూర్యవంశీ ఈ పేరు గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే వేలంపాట దగ్గర నుంచి కూడా రాజస్థాన్ రాయల్స్ ఈ బాబుని కొనుగోలు చేసే విషయంలో రికార్డ్ని క్రియేట్ చేసింది. అయితే ఆ తర్వాత చాలా మ్యాచ్లకి ఈ బాబుకి ఆడే అవకాశం రాలేదు. కానీ సంజు శాంసన్ గాయం కారణంగా తనకు ఆడే అవకాశం రావటం, దాంతో ఆ మ్యాచ్లోనే దుమ్ము దులిపేయడం రెండూ జరిగిపోయాయి. మొదటి మ్యాచ్ మొదటి మ్యాచ్లో మొదటి బంతి నుంచి కూడా సిక్స్లు బాది ఈ బాబు ఒక అద్భుతాన్ని క్రియేట్ చేశాడు. పెద్ద పెద్ద గొప్ప గొప్ప సెలబ్రిటీలు సైతం ఈ బాబుని చూడడం కోసమే మ్యాచ్ని చూసాము అంటూ ఆఫీషియల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. కానీ నిన్న మైదానంలో సూర్యవంశీ విషయంలో జరిగిన ఒక అద్భుతమైన ఘటన నిన్న అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. అయితే నిజానికి వైభవ్ సూర్యవంశీకి రెండు విధాలుగా నిన్న చాలా బాధపడ్డాడు మ్యాచ్లో. మొదటిది, తను పద్నాలుగేళ్ల వయసు అన్నా కూడా ఎవరు నమ్మటం లేదని, వయసు దాచి ఈ రకంగా దొంగతనంగా ఎంట్రీ ఇచ్చావా అంటూ తన మీద ట్రోలింగ్ స్టార్ట్ చేశారు. మరొక వైపు మొదటి మ్యాచ్ తను బాగా ఆడినా కూడా రెండో మ్యాచ్ ఆడే అవకాశాన్ని రాజస్థాన్ రాయల్స్ జట్టు ఇవ్వలేకపోయింది. దీంతో తన మనసుని బాగా అప్సెట్ చేసుకున్న క్రమంలో సూర్యవంశీ దగ్గరికి వెళ్ళి విరాట్ కొహ్లి చాలా మోటివేషన్ చేశాడు. తనకి కొన్ని కొన్ని పర్సనల్ వీడియోస్ చూపించి తనని ఒక సొంత బ్రదర్ లాగానే యాక్సెప్ట్ చేశాడు. దాంతో వైభవ్ సూర్యవంశీ కూడా అప్పటి వరకు బాధలో ఉన్న తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అమాంతం ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత మాత్రం ఏం జరిగిందంటే, అమాంతం ఆలింగనం చేసుకున్న తర్వాత ఇక విరాట్ కొహ్లి కాళ్లకు నమస్కారం చేశాడు. అప్పుడు వెంటనే కొహ్లి అదంతా వద్దని చెప్పి మళ్ళీ తనని పైకి తీసి దగ్గర తీసుకున్నాడు. అయితే కొహ్లి ఏం చెప్పాడో ఏమో తెలియదు కానీ అప్పటి నుంచి మైదానంలో చాలా హుషారైపోయాడు ఈ చిన్న బాబు. అయితే పద్నాలుగేళ్లకే భయం బెరుకు లేని ఆటగాడు అద్భుతంగా రాణిస్తున్నాడంటే రాజస్థాన్ రాయల్స్ జట్టు ఈ మ్యాచ్లో కనీసం తనకు ఇంకొక అవకాశం ఇచ్చి ఉంటే బాగుండేది అంటూ అందరూ అభిప్రాయపడుతున్నారు.